హలో అండి అందరికీ. ఏం చేస్తున్నారు? సండే రోజు మీ పిల్లలతో మీరు బిజీ బిజీగా ఉన్నారా? నేను కూడా చాలా అంటే చాలా బిజీగా ఉన్నానండి. చూస్తున్నారు కదా మా చిట్టి తల్లిని. మా చిట్టి తల్లి కోసం ఏంటి హెయిర్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? హెయిర్ వాష్ చేయించుకో చేయించుకోవడం కోసం తనకి చిప్స్ ప్యాకెట్ ఇస్తేనే నేను హెయిర్ వాష్ చేయించుకుంటాను అని చెప్పిందనమాట. సో సరే అని చెప్పి దానికి ఒక చిప్స్ ప్యాకెట్ అయితే కొనిచ్చేసాను. ఇక చిప్స్ తింటూ స్నానం చేసినంత సేపు ఏడిపోయానండి. ఎందుకంటే జుట్టు లాగుతున్నావు, ఇది చేస్తున్నావు అని చెప్పేసి. కానీ ఎంతమందికి మీ మమ్మీలు గుర్తుకొచ్చారు చెప్పండి? మన కాలంలో కూడా అంతే కదా. మా మమ్మీ అయితే నా జుట్టు మా మమ్మీ మా మమ్మీ అండ్ మా డాడీ చేసేవాళ్ళండి. సండే వచ్చిందంటే చాలండి మా మమ్మీ హెడ్ బాత్ చేయించేది, మా డాడీ తల రుద్దేవాడు అనమాట. ఆ చిన్ని చిన్ని మెమరీస్ అన్నీ గుర్తుకొస్తాయి అనమాట ఇట్లా మా నా కూతురికి చేయించేటప్పుడు. ఇక దానికి జుట్టు అయితే వేస్తున్నాను. ఆ జుట్టు వేసేటప్పుడు కూడా చూడండి, చిప్స్ ప్యాకెట్ అయిపోయే లోపల ఎయ్యి మమ్మీ, లేదంటే పెయిన్ వస్తే నేను తట్టుకోలేను అని చెప్తుంది. సో ఆ చిప్స్ ప్యాకెట్ అయిపోయే లోపల వెయ్యాలి అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తున్నాను. ఇక జుట్టు అయితే సింపుల్గా పోంటలు వేసేసాను. ఎందుకంటే ఈ జుట్టు ఆరడం సామాన్యమైన పని కాదండి. మీ అందరూ ఫేస్ చేస్తున్నారని అనుకుంటున్నాను పిల్లలతోటి ఇది. సో ఇంకా చిన్న పోంటలు అయితే వేసేసాను. ఇంకా పైన జు కిందంతా జుట్టు కూడా ఆరలేదనమాట. ఇంక ఇది వేస్తే జుట్టు అయితే ఆరిపోతుంది అని చెప్పి వేసేసాను. ఫైనల్గా దాని చిప్స్ అయిపోయాయి, నా జుట్టు కూడా అయిపోయింది అనమాట. సో ఇలా నా కూతురుతో ఈరోజు అయితే గడిచిపోయింది. నచ్చితే ఒక లైక్ ఇచ్చిపోవచ్చు కదా.